ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం గృహవైద్యంలో ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. చాలామంది ఇబ్బంది పడుతూ సంసార జీవితాల్లో ఇబ్బందులు ఎదుర్కొంటూ డైవర్స్ దాకా వెళ్ళి, అలాగే కుటుంబంలో కూడా లేనిపోని అపోహలతో ఇబ్బంది పడుతూ ఒక పెద్ద సమస్యతో మగవాళ్ళు బాధపడుతూ ఉన్నారు. అది నపుంసకత. మన ఇంట్లో ఉండే వస్తువులతో నపుంసకతని దూరం చేసుకోవచ్చు. అలాగే ఈ ఉపాయంతో మోకాళ్ళ నొప్పుల నుంచి కూడా రక్షణ పొందవచ్చు. మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయి. అలాగే ఆయుష్ పెరుగుతుంది. వెల్లుల్లి అద్భుతమైన శక్తి సామర్థ్య తంత్రంలోనూ ఆయుర్వేదంలో వెల్లుల్లికి ఒక గొప్ప స్థానం ఉంది. ఇవాళ వెల్లుల్లితో మనం ఎలా చేస్తే నపుంసకతను తగ్గించుకోగలుగుతాం, అలాగే మోకాళ్ళ నొప్పుల్ని ఎలా తగ్గించుకోవాలో మీకు తెలియజేస్తాను. మిత్రులారా, ఇవి ఆయుర్వేదం, మన పూర్వీకులు ఇచ్చిన వరం. చాలా అద్భుతంగా పనిచేస్తుంది వెల్లుల్లి. అన్ని రకాల సమస్యలకి ఒక రామబాణంలా పనిచేస్తుంది. మన నిత్య జీవితంలో నేను చాలాసార్లు చెప్పాను, పోపుల డబ్బా, మన ఇంట్లో ఉండే పోపుల డబ్బా ఒక శక్తివంతమైన ఆయుధం లాంటిది. దానిని గనక పూర్తిగా మనం వాడే ఆహార పదార్థాలని పూర్తిగా వివరంగా తెలుసుకొని వాడగలిగితే అద్భుతమైన ఫలితాలు పొందుతాం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. వెల్లుల్లి ప్రతిరోజు మసాలా దినుసుగా వాడుతూ ఉంటాం. కానీ దీన్ని కొన్ని పదార్థాలతో కలిపి తీసుకున్నప్పుడు మగవారు ఎవరైతే ఈ నపుంసకతతో బాధపడుతున్నారో, అంటే సెక్సువల్ ఇబ్బందులు, వయసు పెరిగే కొందికి మగవారిలో కొంతమందికి వృత్తిపరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, అనారోగ్యపరంగా కానీ కొన్ని అనారోగ్య చర్యల వల్ల కూడా ఈ సమస్య ఎదుర్కొంటూ ఉంటారు. ఎలా ఈ వెల్లుల్లిని వాడితే ఆ సమస్య నుంచి బయటపడవచ్చు తెలుసుకుందాం. మీరు ప్రతిరోజు మీ ఆహారంలో ఈ వెల్లుల్లి 3 రెబ్బలు చూపిస్తాను మీకు నేను. ఇవి రెబ్బలు అంటారు.
వీటిని పొట్టు తీసి చక్కగా నెయ్యిలో, గేదె నెయ్యి కావచ్చు, ఆవు నెయ్యి కావచ్చు, వేయించి ప్రతిరోజు ఆహారంలో మీరు తీసుకుంటూ ఉంటే, అంటే ఈ 3 రెబ్బలు కనుక ప్రతిరోజు మీ ఆహారంలో తీసుకుంటే, అంటే అన్నం అంటే మీరు అన్నం తింటున్నప్పుడు ఫస్ట్ ముద్దలో ఈ 3 వెల్లుల్లిని కనుక తీసుకుంటూ ఉంటే మీకు నపుంసకత అనేది రానే రాదు. ఒకవేళ నపుంసకతతో బాధపడుతూ ఉంటే మీరు ఈ సమస్య నుంచి మీ కుటుంబ సభ్యులు, అంటే ఆడవారికి చాలామంది తెలుసు భర్తల గురించి, మీరైనా ఈ వెల్లుల్లిని వారికి ఇవ్వడానికి అలవాటు చేయండి. ఎలా అంటే ఇది ఖచ్చితంగా నేతిలో వేయించాలి. గేదె నెయ్యి కానీ ఆవు నెయ్యి కానీ ఇవి దొరుకుతుంది, దాంట్లో వేయించి మీ ఇవ్వండి. మగవారిని తీసుకోండి, సిగ్గుపడాల్సిన విషయం ఏమీ కాదు, ఎందుకంటే ఇది జీవితం. మనం చాలామంది ఇలాంటి విషయాలు మాట్లాడడానికి కూడా సిగ్గుపడుతూ ఉంటాం. ఇది మన జీవితంలో ఇంపార్టెంట్ విషయాలు, ఇవన్నీ కూడా సిగ్గుపడాల్సిన విషయం కాదు, చిన్నపిల్లలు ఎవరం కాదు. కాబట్టి ఇది మీరు మీ ఆహారంలో నేతిలో వేయించి ప్రతిరోజు 3 రెబ్బలు తీసుకోండి. 3 రెబ్బలు, అతిగా మరి ఎక్కువ తీసుకోమాకండి. ప్రతిరోజు 3 రెబ్బలు తీసుకోండి. ఇలా మీరు తీసుకుంటూ ఉంటే మీకు ఈ సమస్య నుంచి బయటపడతారు. అలాగే ఆయుష్ కూడా పెరుగుతుంది, ఆయుష్ క్షీణించడం జరగదు, అంత అద్భుతంగా పనిచేస్తుంది. మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్న వారు ఎవరైనా, ఆడవారు కానీ మగవారు కానీ, ఇది తీసుకోవడం వల్ల, వెల్లుల్లిని నేతిలో వేయించి తీసుకోవడం వల్ల ఖచ్చితంగా మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి, రావు కూడా. ఇది ఆహారంలో భాగంగా ఉండాలి. కొంతమందికి అంటే కొన్ని కులాలలో, జైన్లో కానీ అలాగే బ్రాహ్మణుల్లో, అలాగే వైశ్య కమ్యూనిటీలో కొంతమంది వెల్లుల్లిని తీసుకోరు. ఎందుకంటే వారు గురువులు చెప్తారు, వీటి నుంచి అంటే మనిషిలో కోరికలు కలిగిస్తుంది, దానివల్ల మనం ఇబ్బందులు పడతామని కొంతమంది ఈ వెల్లుల్లిని కూడా దూరంగా ఉంచుకుంటారు. కాబట్టి తీసుకునేవారు తీసుకోండి. ఆయుర్వేదంలో ఇది ఒక అద్భుతమైన వరం. ఆవు నెత్తిలో గనక వేయించు తీసుకోవడం వల్ల నపుంసకత తగ్గుతుంది. చెక్ చేసుకోండి, పెద్ద ఖర్చు అయ్యేది కాదు. కాబట్టి ప్రయత్నం చేయండి. ఇది మన కుటుంబాల్లో మన జీవితాన్ని నిలబెడుతుంది కాబట్టి నేను చెప్తున్నాను. చాలామంది ఈ సమస్యతో కూడా విడాకులు దాకా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, మీ అందరికీ తెలుసు. ఇది తప్పుగా మాత్రం తీసుకోమాకండి, ఎందుకంటే ఆయుర్వేదంలో ఇవన్నీ ఒక భాగాలు. మన ఇంట్లో ఉండే వస్తువులతో చేసుకుంటూ ఉంటే అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఖచ్చితంగా మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయి, మన రక్త ప్రసరణ కూడా పెరుగుతుంది. కొంతమంది గుండె సంబంధిత వ్యాధులతో బాధపడుతూ ఉంటారు, తెలియదు మనకి. ఇది ఆహారంలో భాగంగా చేసుకోవడం వల్ల పెద్దవాళ్ళు తీసుకోండి, చిన్నపిల్లలు కాదు. పెద్దవాళ్ళు నేతిలో వేయించి తీసుకుంటే మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి, ఆయుష్ పెరుగుతుంది, అలాగే నపుంసకత కూడా తగ్గుతుంది. ఇది కంటిన్యూ వాడుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. 3 రెబ్బలు తీసుకోండి, ప్రతిరోజు 3 రెబ్బలు తీసుకోండి, ఖచ్చితమైన మార్పు వస్తుంది. ఓకే మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.